బ్రేక్ డ్యూటీ అయిపోయింది, మళ్ళీ రెగ్యులర్ డ్యూటీ. బ్రేక్ అయిపోయింది, రెగ్యులర్ డ్యూటీకి పోతున్నాం. ఇదే ఉంటుంది లైఫ్ కూడా, వారం ఎట్లా వారం అట్లా. ఈ ఎండాకాలం ఇది ఏదో డిఫరెంట్ ఉంది ఈసారి. ఈ ఎండ కొట్టుడు ఎక్కువ లేదు, ఉడక అది ఉడుకుతుంది ఒక రకంగా. ఇప్పుడు ఆఫీస్కి వస్తేనేమో ఆడ ఏసీలో చల్లగా ఉంది, అదే వానికి వానికి చావాలి. ఓకే, అంతకుముందు ఇది నాది స్వెటర్ వేసుకుంటే ఒక్కొక్కడు పిచ్చ చూసినట్టు చూసేవారు, ఏ మనిషి రా విచిత్రంగా ఉన్నావు, ఎండాకాలం స్వెటర్ వేసుకుంటావు, ఉడకపోస్తున్నారా అని మేమంటే నువ్వేమో స్వెటర్ వేసుకుంటావు. నాకేందంటే ఇది మరీ చలి ఉంటే కూడా ఇబ్బంది, దానివల్ల ఏదో అని కోల్డ్ ఎఫెక్ట్ బాగా అవుతుంది. కోల్డ్ వచ్చిందంటే అదే ఇక మళ్ళీ స్టార్ట్ ఫీవర్లు. అది ముందు జాగ్రత్త కోసం పోనీ అది అయిపోయింది కదా అని బ్రేక్ డ్యూటీ అయిపోయినాక పోతే బయట ఉడుకుడు. ఇప్పుడు ఉడుకుతుంది ఎండ, అంతే ఏం లేదు కానీ ఉడుకుతుంది అది. సో అదొకటి, ఇవి చాలా అంటే చాలా ఇబ్బందిగా. ఓహో, ఇవి ఎండాకాలం కోసం. ఇంకా జూన్ వస్తే ఇంకా దారుణంగా ఉంటుంది. తిండి తినబుద్ధి కాదు, వాటర్ తాగి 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 తిండి తినబుద్ధి కాదు, అట్లో బాధ. ఫుడ్ తినకపోతేనేమో మళ్ళీ పొద్దుగల ఆకలి అనిపించదు, ఈవినింగ్ అయ్యేసరికి ఆకలి అవుతుంది, అప్పుడు తినే ఛాన్స్ ఉండదు, తినడానికి ఇంట్రెస్ట్ కూడా ఉండదు, మళ్ళీ సిక్ అవుతాం. ఓ చిత్ర విచిత్రంగా ఉంటుంది గల్ఫ్ లైఫ్లోనే ఇది మెయిన్. ఏది ఏమైనా సరే ఫుడ్ విషయంలో మాత్రం ఎంత ట్రై చేద్దాం అనుకున్నా కూడా ఈ ఎండాకాలంలో అసలు అది సాధ్యమే కాదు. ఇదే ఉంటుంది ఫుడ్, హెల్త్, పైసా. కానీ ఒకటి చెప్పాలంటే ఇదే కష్టం ఇంటికాడ అయితే ఇంత డబ్బులు రావు. ఓకే, పోనీ అక్కడికి ఇక్కడ వేద్దామంటే ఇక్కడ ఛాన్సే ఉండదు. So different countries, different life style ఉంటుంది. సో మెయిన్ మోటో పైసల కోసం ఎంత కష్టపడ్డా మళ్ళీ అవే అప్పులకు తీర్చడానికి నిజంగా అప్పులు లేకుండా వచ్చి సంపాదించుకున్నానికి మాత్రం లైఫ్ అసలు అది మామూలు హ్యాపీగా ఉంటుంది. వాడు తీసుకుంటాడు, దానిలో కొన్ని పైసలు ఇంటికి సే పంపిస్తాడు, కొన్ని తింటాడు మరి ఫుడ్కి, కొన్ని ఆ నెల తిరగడానికి. సో ఇలా వేసుకున్నవాడు ఏం చేస్తాడంటే మంచి సేవింగ్స్ అవుతాయి అని వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ మంచి సేవింగ్స్ అవుతాయి. వాడు ఇల్లు కట్టుకోవడమా, ఇంకా ప్రాపర్టీ కొనుక్కోవడమా అనేవి మంచి సెట్ అవుతాయి. లేదు అప్పులు తీర్చుకోవాలి అని గల్ఫ్ నుంచి వచ్చినాము చేద్దాం అనుకుంటే అవి కావు పోవు. మెయిన్ అది ఎంత ట్రై చేసినా మన మిత్తి పెరుగుతూనే ఉంటుంది, నువ్వు కడతనే ఉంటావు, పెరుగుతూనే ఉంటుంది. ఏం లైఫ్ అర్థం కాదు, ఎంత దారుణంగా ఉంటుంది తెలుసా.